ఇప్పుడు చూసుకుంటే మీరు ఆహ్, గతంలో చేసిన సినిమాస్ ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో దసరాలో చేశారు. దసరాలో అసలు అల్టిమేట్ ఉంటది ఆ క్యారెక్టర్ గాని, ఆ మీ యాక్షన్ గాని అదంతా. తర్వాత ఇది చూసుకోవచ్చు. దసరాలో చూసుకున్న క్యారెక్టర్‌ని ఒకసారి దాని గురించి మాట్లాడుకుంటే nani గారు.
ఎస్
nani గారు. ఆ క్యారెక్టర్ సేమ్ ఆయనద ఏ టైప్‌లో అయితే ఆ క్యారెక్టరైజేషన్ ఉంటదో సేమ్ అదే బ్యాక్‌డ్రాప్‌లో మీది కూడా అట్లనే ఉంటది.
ఎస్ ట్రూ,
మాక్సిమం అందులో మీదంతా కూడా నెగెటివ్ షేడే ఉంటది.
నెగిటివ్ అవును, విలన్ తర్వాత విలన్ నేను.
వి విలన్ ఉంటది. అది ఎలా అనిపించింది సార్ మీకు ఆ ఆ క్యారెక్టర్ మీకు?
యాక్చువల్లీ నాకు ఫస్ట్ పిలిచి ఆడిషన్ తీసుకున్నారు. డైరెక్షన్ డిపార్ట్మెంట్ పిలిచి ఆడిషన్ ఇవ్వండి ఒక క్యారెక్టర్కి అనుకుంటున్నాం అంటే, ఆడిషన్ అడుగుతున్నారు, ఇది చిన్న క్యారెక్టరా మంచి క్యారెక్టరా అన్న డౌట్స్ ఉంటాయి కదా.
అవును.
సరే అనేసి సీన్ పేపర్ తీసేసుకొని దాన్ని బాగా రీడ్ చేసి ఆడిషన్ ఇచ్చాము. ఈ ఆడిషన్ ఇచ్చిన తర్వాత ఒకసారి లుక్ టెస్ట్కి రమ్మన్నారు.
హ్మ్.
నేను షాక్, అదేంది లుక్ టెస్ట్ అంటున్నారు, ఏంది పెద్ద క్యారెక్టర్ అయింది. జనరల్గా లుక్ టెస్ట్లు అన్నీ మెయిన్ క్రూషియల్ రోల్స్కే ఉంటుంది, లీడ్ రోల్స్కే ఉంటుంది.
అవునవును. ఆ! లీడ్ రోల్స్‌కి ఇస్తా ఉంటారు.
అది అయిపోయింది. ఆ తర్వాత లుక్ టెస్ట్లు అయిపోయినాయి, తర్వాత వర్క్షాప్ జరిగింది. ఇవన్నీ నాకు నమ్మశక్యం కాని విషయాలు ఇవన్నీ.
హ్మ్.
అండ్ కట్ చేస్తే nani గారితో, న్యాచురల్ స్టార్ nani గారితో వర్క్ చేయడం, that was a great experience.
హ్మ్. ఆ సినిమాలో డైలాగ్ ఏమైనా చెప్పగలుగుతారా?
ఎస్,
ఎందుకంటే అది మీరు హీరోయిన్‌ని ఆపి <laughs> ఆపి చెప్తారు వేరే డైలాగ్ అనేది. చాలా బావుంటదక్కడ.
హీరోయిన్ గారు బయటికి రాగానే తను నడుస్తుంటే kreetysuresh గారిని చూసి, అరే రే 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 ఇదేనా బయటకు వచ్చుడు, చూస్తా అంటే ముచ్చడం కానట్టుంది, కదరణి గాడు దండకి నైంటీ గుద్దందే లుంగి కూడా లేపారు.
kreetysuresh గారు.
ఇక నిన్నేం చేస్తాడు తీ, ఆయన నీకు ముచ్చడు చెప్పాలనా, మెల్ల పుత్తెలుంటే ఒక్కంతో ఉండాలి, గద మూడలు ఎక్కువ ఉన్నావు అనుకో. ఏ పద్మ చెప్పేదానికి ఇట్లా ఉంటుంది.
సూపర్ సార్. సూపర్ అసల.
Thank you thank you.
మీరు నిజంగా ఇప్పుడు ఆన్ స్క్రీన్ అలా ఉన్నారు. ఆఫ్ స్క్రీన్ కూడా అలా ఉంటారు.
కెమెరా ముందుంటే సీన్లోకి ఎంటర్, పరకాయ ప్రవేశం.
అయ్యో! అలా
But that was a real great experience man. Keerthi గారితో వర్క్ చేయడం అండ్ నా న్యాచురల్ స్టార్ nani గారు, అతని పేరులోనే ఉంది న్యాచురల్ అని, వారికి ఈక్వల్గా మ్యాచ్ చేయడం అనేది టఫ్ జాబ్, నా కోసం అయితే టఫ్ జాబ్ వారికి.
అవును.
అండ్ దాంట్లో ఒక ఫైట్ ఫైట్ సీన్ ఉంటుంది. నా the dialogue తర్వాత నాకు nani గారికి ఒక ఫైట్ ఉంటుంది. ఒక ఇన్సిడెంట్ చెప్పాలబ్బా మీకు.
చెప్పండి సార్.
nani గారిది ఎంత గ్రేట్, అతనితో వర్క్ చేయడం ఎందుకు గ్రేట్ అంటున్నాను, ఎందుకు అతను అంత డెడికేటెడ్, ఎందుకు అంత న్యాచురల్ స్టార్ అన్నారు, దానికి ఒక ఉదాహరణ ఉంది. ఒక ట్రైన్ ట్రాక్ ఉంటుంది, ఒక ఒక ట్రైన్ ట్రాక్ ఉంటుంది. ఆ ట్రైన్ ట్రాక్ ఎట్లా ఉంటుందంటే జనరల్గా బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గులు వేసుకొని ఒక దగ్గర నుంచి ట్రైన్ ట్రాక్ దాకా మోసుకురావడానికి చిన్న చిన్న ఇవి ఉంటాయి, కంటైనర్స్ ఉంటాయి.
కంటైనర్స్.
ఆ కంటైనర్ సైజ్ ఎట్లా అంటే టెన్ బై ట్వెల్వ్ ఉంటుంది. ఈజీగా ఒక్కొక్క కంటైనర్ ఒక వెయ్యి కిలోలు ఉండొచ్చు ఈజీగా, అంటే హార్డ్గా ఉంటుంది కదా. అట్లా ఒక నాలుగైదు బాక్సెస్ ఉంటాయి. ఆ బాక్సెస్లో బొగ్గు నింపి వస్తుంటుంది, వదులుతారు దాన్ని. ఫస్ట్ నేను మూవ్ అయిపోవాలి, ఆ తర్వాత నానిగారు రావాలి. ఏమైందంటే ఫస్ట్ నాకు ఆ బొగ్గుల కంటైనర్స్కి ఒక ట్వంటీ ఫీట్ అట్లా డిఫరెన్స్ ఉంది, గ్యాప్ ఉంది. నాకు నానిగారికి ఒక టెన్ ఫీట్. నేను ఫస్ట్ వెళ్ళిపోయినా నానిగారు వచ్చే లోపల అది వచ్చేస్తుంది కదా. దాన్ని తప్పించుకొని రావడం చాలా గొప్పైన విషయం. ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా కూడా ఆ కంటైనర్స్ వచ్చి తగిలే ఛాన్స్ ఉంది.
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ ఉంటుంది.
ఒక నాలుగు కంటైనర్లు నాలుగు వేల కిలోలు తగిలితే ఎట్లుంటుంది. అది వారు భయపడకుండా చాలా న్యాచురల్గా ఆ ఎమోషన్ మెయింటైన్ చేస్తూ నన్ను కొట్టడానికి వస్తున్నట్టు వచ్చి దాన్ని ఎంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ నాన్నగారు వెళ్ళిపోతారు, అవి వెళ్ళిపోద్ది. అది నాకు భయంగా ఉండే అండ్ ఎగ్జైటింగ్గా ఉండే, మళ్ళీ వాళ్లకు దెబ్బ తగలొద్దు అన్న ఇంటెన్షన్ ఉండే. అది న్యాచురల్ స్టార్ నానిగారికి కుదిరిందబ్బా ఆ సినిమాలో ఆ కంటెంట్.
అయితే ఇప్పుడు వచ్చేటప్పటికి మీరు nani గారితోనే కాకుండా ఇంకా మన విజయ్ దేవరకొండ గారితో కూడా వర్క్ చేశారు మీరు. విజయ్ దేవరకొండ గారితో మీకే ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లా అనిపించింది? విజయ్ దేవరకొండ ఫస్ట్ మూవీ అనుకుంటా మీరు చేసింది పెళ్లి చూపులు.
ఎస్, Pelli Choopulu was my first movie. అందులో విజయ్ దేవరకొండ గారితో చేయడం ఆనందం. And national award director Tharun Bhascker గారి డైరెక్షన్లో వర్క్ చేశాను. చాలా బాగుండే, వెరీ నైస్ గాయ్ డైరెక్టర్ కానీ అండ్ హీరో గారు కానీ చాలా నైస్గా ఉంటారు, సెట్లో కూల్గా ఉంటారు, జోయల్గా ఒకళ్ళకొకళ్ళు ఐడియాస్ షేర్ చేసుకుంటూ యాక్టర్స్.
అయితే ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు దసరా, పెళ్లి చూపులు, ఇప్పుడు Salaar, వరుసగా మీరు మంచి మంచి సినిమాలన్నీ క్యారెక్టర్లను చేసుకుంటూ వచ్చారు. అసలు ఇండస్ట్రీకి రాకముందు యోగి గారు ఏంటి?
ఇండస్ట్రీకి రాకముందు నేను బిజినెస్ మ్యాన్. నేను నాకు బిజినెస్లో handloom divan sets, bedsheets, curtains అవి హోల్సేల్ షాప్ ఉండే. అండ్ హ్యాండ్ వర్క్ థింగ్స్ ఉంటాయి కదా హ్యాండ్లూమ్ది, అవి ఎక్స్పోర్ట్ చేసేవాడిని. ఆ బిజినెస్ చేస్తూ సినిమాలంటే చిన్నప్పటి నుంచి ఇష్టం కూడా ఉంది. దానికంటే ముందు థియేటర్ చేశాను. When I was seventeen నేను అప్పటి నుంచే యాక్టింగ్ కోర్స్ అప్పుడు చేశాను ఒక చిన్నగా.
ఆహాహా. ఆహా.
ఆ తర్వాత మళ్ళీ నాటకాలు వేయడం, రవీంద్ర భారతి, త్యాగరాజ గాన సభ, తర్వాత నల్గొండ జిల్లా పరిషత్, ఆ తర్వాత కొన్ని ఊళ్ళలకు వెళ్ళి నాటకాలు చేయడం
అంటే డ్రామాస్ అంటే ఇప్పుడు అవి పౌరా పౌరాణిక సంబంధించినవి అంటారా?
చేశాను. పౌరాణికం చేశాను, సోషల్ కూడా చేశాను.
మీరు అందులోంచి ఏమైనా ఒక డైలాగ్ చెప్తారు
యాక్చువల్లీ అక్కడ వచ్చేసరికి వాళ్ళ అనుచరులు వచ్చేసి ఒక ఫ్యామిలీని పట్టుకొస్తారు.
సార్?
ఇతను నెగిటివ్ రోల్, నెగిటివ్ రోల్లో ఉండి అతను కళ్ళు తాగుతుంటాడు. తాగేసి కళ్ళు కుండ పడేసి మచ్చారే ఏమి శరీర సౌష్టము, ప్రౌఢప్రాయంలో సరిబిగులతో కూడిన నీ శరీరము ఏ మమ్ములను కవ్వింపునకు గురి చేయుచున్నది. చూడుకునా ఈనాటి మా ఈ శరీర తాపాన్ని నీ సొగసుల సుధములతో చల్లార్చవలెను అని ఎత్తుకొని పోయి, ఎవరక్కడ లోన మేము చరిచిన కూన కున ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నది, దాన్ని తీసుకువెళ్ళి ఆ పుడమి తల్లికి బలిదానమేమో. ఓహో, అనంత అజ యశస్సామల సంపద్గమ మైపాల భూపాలులు ఈ వేళను ఏల విచ్చేసి తిరిగి సమరానికా? ఈ విధంగా అడగారు.
వావ్! సూపర్ సార్ అసల. చాలా బాగుంది సార్.
అలాగే ఒక సినిమా కూడా చేశాను నేను తమిళ్లో, ఇది వేదాలం సొల్లున్ కథ అని ఒక సినిమా చేశాను.
సార్. ఆహాహా! అంటే ఈ బ్యాక్‌డ్రాప్‌లోనా సార్?
ఇదే బ్యాక్ డ్రాప్ ఉంది.
ఆహాహా!
రీసెంట్గా మేబీ ఇంకో ఫోర్ ఫైవ్ మంత్స్లో రిలీజ్ అవ్వచ్చు అది.
వావ్! Super sir.
దాంట్లో ఏంటంటే పాతాళ భైరవిలో ఒక సీన్ ఉంటుంది కదా, అమ్మవారి విగ్రహం, ఎన్టీఆర్ గారు అండ్ ఎస్వి రంగారావు గారు.
ఆ! అవునవును. యెస్. యెస్.
నాకు ఎలా వంగాలో తెలియదు, అంటే ప్రార్థించాలో తెలియదు అనగానే వంగనగానే ఎన్టీఆర్ గారు కొట్టేస్తారు కదా ఎస్వి రంగారావు గారి క్యారెక్టర్.
అవును. అవును. అవును.
అది తమిళ్లో చేస్తాను నేను.
ఆహాహాహా!
తమిళ్లో సేమ్ అభయ్ డియోల్ అండ్ ఎస్వి రంగారావు గారి క్యారెక్టర్ నేను చేశాను, ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ అభయ్ డియోల్ చేశాడు.
ఆహాహా!
అది కూడా బాగుంటుంది. అది కూడా తమిళ్లో నేను డైలాగ్స్ నేర్చుకొని ప్రాక్టీస్ చేసి అది అది ఎలా ఉంటుందంటే కళ్ళు మూసుకొని భలే జడా వల్లభ ఉజ్జయిని మామన్ననే కాళిని అరుಳುనకు పరిపూర్ణ మాగ ఉಳ್ಳదు కాళీమాదావై విడిందు సేవితుడు அதனால் என்ன பிள்ளையப்பாని కాళీమాదావై విడిందు సేవితుడు.
హ్మ్.
ఈ విధంగా దాంట్లో డైలాగ్స్ అండ్ ఆల్.
మీరు మళ్ళీ ఆ సినిమాని మళ్ళీ తమిళ్‌లో ఇప్పుడు చూపించేటప్పటికి మళ్ళీ ఆ క్యారెక్టర్ మళ్ళీ అలా వచ్చినట్టు ఉంది సార్. <laughs> అది ఆ స్వాగ్ ఉండొచ్చు సార్. ఇట్లా అది ఖచ్చితంగా ఆహ్, ఆయనకి ఎప్పుడు ఈ గడ్డం మీద ఇట్లా అంటా ఉంటారు.
అవును, అంటే ఇది ఎస్వి రంగారావు గారు, రాజనాల గారు, వాళ్ళు ఒక మేనరిజం ఉంటుంది కదా జనరల్గా, వాళ్ళు గడ్డాన్ని చేసుకోవడము, దాన్ని అంటే వాళ్ళ హుందాతనం దాంట్లో ఉంటుంది కదా, గొప్ప వాళ్ళ బా.
అది అది స్వాగ్ అందులో ఒక యెస్. యెస్. యాటిట్యూడ్. అవును. మీరు.